ఏంటి మావా, పెళ్ళైన మూడో రోజు కట్టుకున్న పెళ్ళాన్ని తరిమేశావు?
అదెందుకు అడుగుతాలేరా, ఫస్ట్ నైట్ నాడు మందేసి వెళ్ళిపోయాను.
ఓరి దుర్మార్గుడా, అందుకే వెళ్ళిపోయిందా?
అది కాదు బాను, పని అయిపోయాక అలవాట్లో పొరపాటుగా జేబులోంచి 2000 తీసిచ్చా.
ఏయ్, అందరూ పడుకున్నారా?
Sorry sir.
సైలెంట్గా ఉండండి.
అలాగే సార్.
రే విడిపోయాడ్రా, కానివ్వండి.
రేయ్, ఏంట్రా అది?
నీళ్లు సార్.
ఇలా ఇవ్వు.
సార్ సార్ నీళ్లే సార్.
ఇవ్వమంటున్నానా? ఇవ్వు. ఏంట్రా అది?
Cool drink sir.
ఇవ్వు.
కూల్ డ్రింకే సార్.
అదే.
ఏయ్ లే.
సార్ అది ఊరికే.
లేవరా.
సార్
రే పదండ్రా.
sir sir
రండి. రే
సార్ మేము తాగేసి గొడవేం చేయలేదు కదా సార్.
అయితే
అవును సార్.
మనసేం బాగాలేదు సార్, అందుకే.
నెక్స్ట్ స్టేషన్ రాని ఇన్స్పెక్టర్ వస్తారు, ఆయన సరి చేస్తారు.
Sir please sir.
ఏ తప్పు చేసినా డబ్బిచ్చి తప్పించుకోవచ్చని పోలీసులే మీకు నేర్పారు కదా.
అయ్యో అటువంటిదేం లేదు సార్.
లేకపోతే ఏంటి?
ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అందుకే.
ఒళ్ళు నొప్పులైతే మందేస్తారా?
లేకపోతే రాత్రికి నిద్ర రాదు సార్, అందుకే లైట్గా.
ఇదంతా తప్పు చేయకముందే ఆలోచించాలరా.
సార్ ప్లీజ్ సార్, ఇది ఒక్కసారి సార్. Sir sir.
ఏయ్, నీ అబ్బా పోలీసు ముందు దమ్ము కొడతావా?
అవును, అలవాట్లో పొరపాటుగా 2000 ఇచ్చావు, ఆ తర్వాత ఏమైంది మామా?
రే, ఇప్పుడు పాత జీపులు కాదురా, పోలీసుల దగ్గర ఇన్నోవాలే ఉన్నాయి. బిఎండబ్ల్యూనే తరిమి పట్టుకుంటున్నారు. నా మాట వినరా, రేపు పొద్దున్న చూసుకుందాంరా.
మామా రెండైందిరా.
రేయ్, నాకు ఇప్పుడు కావాలి, వెళ్ళరా.
ఎవరు కావాలి?
మణి అన్న లేడాక?
ఏంటి విషయం?
సతీష్ అని చెప్పక అన్నకు తెలుసు.
అయ్యా, ఏంటి విషయం అని అడుగుతున్నానా?
పొట్లం కావాలి, ఎప్పుడు తీసుకుంటానక్క.
అరే ఛీ, నా నోటికి మాటలు తినగలవు పా.
అక్క అది కాదక్క, అన్న అక్క
రేయ్, చెప్తే అర్థం కదా, పోరా.
చెప్తే విన్నావా? రేపు చూసుకుందాం నాన్నగా, నోటుకొచ్చినట్టు తిరుగుతోందిరా. రే రే ఆగరా, రేపు చూసుకుందాం ఉంటున్నానుగా. రే పదరా వెళ్ళిపోదాం, నా మాట విను, లేనిపోటు.
ఏయ్, ఎవరా నువ్వు?
అనా నేనన్నా సతీష్ని, అక్కకి నేను గుర్తులేననుకుంటానా?
పెద్ద పవన్ కళ్యాణ్ గుర్తుపట్టడానికి. ఏం కావాలరా?
పొట్లం కావాలన్నా.
ఊళ్ళో ఉన్న పోలీసు వాళ్ళ కళ్ళన్నీ నా మీదే ఉన్నాయి. ఈ టైంలో వచ్చి పొట్లం కావాలట. పోరా ఇక్కడి నుంచి.
అది కదా, నాకు కావాలంటే 2000 ఎక్స్ట్రా తీసుకోనా?
సరే ఇవ్వు.
అన్నా ఓ గన్ను కావాలి.
ఏయ్, అర్జెంటుగా బయలుదేరు, పోరా ఇక్కడి నుంచే.
నువ్వు బీహార్లో 5,000 కనుక్కొని ఇక్కడ 40,000 అమ్ముతున్నావు నాకు తెలుసు. నీకెంత డబ్బు కావాలో చెప్పు, నేను ఇస్తాను. నీ పేరు బయటికి రాదు.
గన్నును చేతిలో అటుకు తిరగడం సావును సోకజేబులో అటుకు తిరిగినట్టు. పోలీసు వాళ్ళకి తెలిసిందో వాసన పసిగట్టి వచ్చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి సతీష్.
అలాగే అన్నా.
ఎవరో ఒకరిని బయట ఉండమను. ఏది కావాలి? ఎవరిని లేపేయడానికి?
రేయ్, డబ్బు చేసిరారా.
గన్ను జాగ్రత్త, పోలీసు వాళ్ళకి దొరికిందో నన్ను పట్టుకుంటారు. బ్రదర్ ఫాస్ట్గా ఉన్నాడు, ఏటి గొడవ?
రే, నాకెందుకో భయంగా ఉందిరా.
అందరూ కోరికల్ని మనసులో ఉంచుకుంటారు, కానీ నేను రాసి ఉంచుకున్నాను. డబ్బు సంపాదించాలి, అమ్మకి రెస్ట్ ఇవ్వాలి, రోడ్లో ఒంటరిగా నడిచి వెళ్ళాలి, ఇలాంటి 10 కోరికలు. అందరికీ మామూలుగా అనిపించే విషయాలు నాకు మాత్రం ఎందుకు కోరికలుగా ఉండాలి? వాటిని నేనెందుకు రాసుంచాలి? నా పేరు ఇంద్ర.
సుమతి టీచర్, ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. మీ ఇంద్ర తరచూ క్లాస్లో మైక వచ్చి పడిపోతున్నాడు. ఎంత లేపినా అస్సలు లేవట్లేదు. మీరు వాడిని ఒక మంచి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చూపించొచ్చు కదా.
అలా చెప్పండి టీచర్. సుమతి మేడంకి నేను ఎన్నోసార్లు చెప్పాను.
ఎందరో డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్లాను, ఏమీ లేదనే అంటున్నారు. గుడి, దర్గా, చర్చ్ ఏదీ వదల్లేదు. వాడు మైకం వచ్చి పడిపోయినప్పుడల్లా ప్రాణం పోయినట్టుగా ఉంటుంది.
అలాగే వదిలేకండి టీచర్. నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు. మీరు ఆయన్ని కలుస్తారా? కావాలంటే నేను అపాయింట్మెంట్ తీసుకుంటాను.
వద్దు teacher, blood test, urine test, ECG అని అన్ని టెస్టులు చేసి వాడికి ప్రాబ్లం ఏమీ లేదు, పెద్దయితే నయమైపోతుందని పంపించేస్తారు. మనము నమ్మక తప్పదు కదా.
తప్పు టీచర్. ఒక్కసారి వెళ్ళి ఆయన కలవండి. పేరు తెలియని ఎన్నో వ్యాధుల్ని ఆయన డయాగ్నోస్ చేశారు. ఒక్కసారి వెళ్ళి మీట్ అవ్వండి. ప్లీజ్ ట్రై చేయండి.
పిల్లాడి వయసు ఎంత?
8 ఏళ్ళు డాక్టర్.
మీరేం చేస్తుంటారు?
టీచర్గా పనిచేస్తున్నాను.
మీ ఆయన?
లేరు.
ఓ సారీ అమ్మా.
ప్రాబ్లం ఏమీ లేదుగా?
ఇందిరా, ఇందిరా, ఇలాగే డాక్టర్, ఎప్పుడు మైక్ వచ్చి పడిపోతాడు.
అమ్మా ఏం లేదమ్మా, మీరేం కంగారు పడకండి.
ఇందిరా
మీ అబ్బాయి మైకం వచ్చి పడిపోతున్నాడని చెప్పారు కదా, అది మైకం కాదమ్మా, నిద్ర. మెడికలీ దీన్ని నార్కోలెప్సీ అని అంటారు.
అంటే ఏమిటి?
ఇది ఒక రకమైన స్లీపింగ్ డిజార్డర్. మీ అబ్బాయికి నిద్ర అనేది ఒక వ్యాధి.
నిద్రపోయే వ్యాధి ఉందా డాక్టర్?
ఉందమ్మా, మన దేశంలో లక్షలో ఒకరికి వ్యాధి ఉంది.
ఎప్పుడెప్పుడు ఇలా అవుతుంది డాక్టర్?
ఎప్పుడైనా నిద్రపోవచ్చు. ఇప్పుడు చూశారుగా, బాగానే ఉన్నాడుగా. టక్కని ఒక సౌండ్ వినగానే నిద్రపోయాడు. ఇలాగేనమ్మా కోపం, ఆశ్చర్యం, దుఃఖం, సంతోషం ఇవన్నీ ఎక్స్ట్రీమ్ అయినప్పుడు మీ వాడు నిద్రపోతాడు. వాడంతట వాడు లేవాల్సిందే. 10 సెకండ్లు కావచ్చు, 10 నిమిషాలు కావచ్చు, ఏం చెప్పలేమమ్మా.
ఆపరేషన్ చేస్తే నయమైపోతుందంటారా డాక్టర్?
లేదమ్మా, దీనికి ఇంతవరకు ఏ మందు కనిపెట్టలేదు.